మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV. నేను మీ సాకేత. ఈరోజు జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఒక పూలవనం గురించి మీకు అందరికీ చూపిద్దామని వచ్చాను. ఎందుకు అంత స్పెషల్ అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా స్పెషలే. ఎందుకంటే ఇది అండర్టేకింగ్ గవర్నమెంట్లో నడుస్తూ ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తూ అలాగే ఇన్కమ్ సోర్స్ కూడా రన్ అవుతుంది. దీనిపైన అంతే కేర్గా చూసుకుంటున్నారు. అసలు దీని వెనుక ఎవరున్నారు, ఏంటి, ఈ యొక్క పూలవనానికి ఎందుకు ఈ స్పెషాలిటీ అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు Mohammed Saleem, mandal panchayat officer, Jagtial urban.
Sir, ఈ పూలవనాలు చాలామంది నర్సరీలు చేస్తారు, ప్లాంటేషన్ చేస్తారు, చాలామంది ఇట్లాంటి పూలను పెంచుతూ ఉంటారు. కానీ ఇక్కడున్న దానికి స్పెషాలిటీ ఎందుకనేది మీ మాటల్లోనే చెప్పండి.
జనరల్‌గా ఏమైతదంటే మాకు ప్రభుత్వం ద్వారా ప్రతి సంవత్సరం మొక్కలు పెంచడం అనేది మనకొక స్కీమ్ అనేది నడుస్తూ ఉంటది. ఇందులో భాగంగా మనం ప్రతిసారి వివిధ రకాల మొక్కలని వివిధ ప్లేస్‌లలో నాటడం అనేది జరుగుతూ ఉంటది. కానీ ప్రత్యేకంగా మాకు ఏందంటే జగిత్యాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్‌కి చాలా నియరెస్ట్ ప్లేస్‌లో ఉంటాం కాబట్టి ఏరియా అనేది మొక్కలు ప్లాంటేషన్ చేయడానికి చాలా తక్కువ స్థలం అనేది మా దగ్గర అందుబాటులో ఉంటది. తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు పెంచాలి. దాని ద్వారా కొంత ఆదాయం అనేది కూడా మనం జనరేట్ కావాలనేటువంటి ఒక ఆలోచనతోటి మేము డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఇక్కడ ప్లానింగ్ అనేది చేసుకోవడం జరిగింది. అందులో ఈ లొకేషన్‌లో మేము ఏం చేశామని చెప్పంటే మాకున్నటువంటి సుమారుగా ఒక 5-10 గుంటల స్థలం లోపల మేము ఇక్కడ Malle Thota అనేది ఒకటి పెట్టడం జరిగింది. మనకు ప్రభుత్వం ద్వారా మనకు ఏదైతే ప్రతి గ్రామ పంచాయతీకి ఒక నర్సరీ ఉండాలని చెప్పడం జరిగింది. ఈ నర్సరీలలో మేము వీటికి సంబంధించినటువంటి మొక్కలను మేము ఫస్ట్ అందులో పెంచుకోవడం జరిగింది. వాటిని మళ్ళీ వర్షాకాలం లోపల గత 2 సంవత్సరాల కిందట జరిగినటువంటి వర్షాకాలం లోపల మేము ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. దాంతోటి ఇప్పుడు మాకు లాస్ట్ ఇయర్ నుంచి మాకు పూలు అనేటివి రావడం జరుగుతుంది. ఈ పూలను మేము ప్రతిరోజు ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ తోటి మేము తెంపించి మార్కెట్‌కి పంపించడం ద్వారా కొంత గ్రామ పంచాయతీకి ఆదాయం కూడా రావడం జరుగుతున్నది.
అంటే సార్, ఇప్పుడు ఇది ఇన్కమ్ సోర్స్ చేయాలి అన్న ఆలోచన ఎప్పటి నుంచి, అంటే ఏ ఇయర్ నుంచి మొదలైంది? దాంట్లో ఎవరెవరు దీంట్లో ముందుకొచ్చి ఈ ప్రణాళికను సిద్ధం చేసిండ్రు?
అంటే యాక్చువల్‌గా ఏందంటే మనకు ప్లాంటేషన్ చేయాలనేటువంటి ఉద్దేశం ఉంటది. అందులో మాది అంబర్పేట అనేది చాలా చిన్న గ్రామ పంచాయతీ ఇది. ఈ గ్రామ పంచాయతీ లోపల ఏందంటే మనకు నిధులు అనేటివి చాలా తక్కువ ఉంటది. కాబట్టి మనకేదైనా ఇన్‌కమ్ సోర్స్ వచ్చేటటువంటి ప్లానింగ్ ఏదైనా చేస్తే మనకు గ్రామ పంచాయతీకి ఆదాయం ద్వారా మనకు డెవలప్‌మెంట్ అనేది జరుగుతదనే ఉద్దేశం కొద్దీ ఈ ప్లానింగ్ అనేది చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధానంగా ఏందంటే పంచాయతీ కార్యదర్శి గారు, గత సర్పంచ్ గారు వీళ్ళ సహకారంతోటి మేము ఇది సక్సెస్‌ఫుల్‌గా చేసుకోవడం అనేది జరిగింది.
సార్, ఇప్పుడు మామూలుగా ఎంతమందిని వర్కర్స్కి వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తున్నారు అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ వర్కర్స్కి కూడా దీంట్లోంచి ఏమన్నా రెవెన్యూ వాళ్ళకి ఇస్తున్నారా?
తప్పకుండా. ఇప్పుడు పర్ డే తెంపిన దాంట్లోకెళ్ళి వాళ్ళకి కొంత కూలీలాగా వాళ్ళకి కూడా మేము అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతది. ఏదైతే ఇప్పుడు పూలని మేము బయట అమ్మడం ద్వారా వచ్చినటువంటి ఆదాయం నుండి కొంత అమౌంట్ అనేది వాళ్ళకు కూలీగా వాళ్ళు కూడా చెల్లించడం అనేది జరుగుతూ ఉంటది.
దీని పరిరక్షణ ఎవరు బాధ్యతగా తీసుకుంటున్నారు ఇప్పుడు?
గ్రామ పంచాయతీ నుంచి పంచాయతీ సెక్రటరీ గారు వాళ్ళ ఆధ్వర్యం లోపలనే దీన్ని కంప్లీట్‌గా మెయింటెనెన్స్ అనేది ఎవ్రీ ఇయర్ దీనికి వాటర్ పట్టించడం కానీ, తర్వాత పిచ్చి మొక్కల నుండి తొలగించడం కానీ, దానికి సంబంధించినటువంటి ఏదైనా క్రిమి కీటకాలు ఏదైనా కూడా దాన్ని వెంట వెంటనే దానిపైన పర్యవేక్షిస్తూ వాటిని సంరక్షిస్తూ ఉంటారు.
ఇప్పుడు ఇది ఒకటి మల్లెనే కాకుండా ఇంకేమైనా వేరే రకాల చెట్లు నాటడం కానీ, లేకపోతే దాని నుంచి ఏమైనా సోర్స్ కానీ ఏమైనా ఆలోచిస్తున్నారా, లేకుంటే ఇంతకుముందే ఏమైనా చేశారా?
ఎస్, ఆల్రెడీ ఇది కాకుండా మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇంకోటి జామ తోట కూడా మన దగ్గర ఉన్నది. అందులోనే కొంత ఏరియా జామ తోట పెట్టుకోవడం జరిగింది. ఇంకా కొంత ఏరియా లోపల మనకు అల్లనేరేడు కావచ్చు, సపోటా కావచ్చు, మునగ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మనకు 10 మందికి యూజ్ అయ్యేటటువంటి ఏవైతే ఉన్నాయో అలాంటి ప్లాంట్స్ అనేవి పెట్టడం జరిగింది.
దానికి ఏమైనా ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ అయిందా సార్?
ఇప్పుడు కొంత పూత అనేది వస్తూ ఉన్నది. ఇంకా దానికి సంబంధించినటువంటి ఇంకా ఖాతా వచ్చిన తర్వాత అప్పుడు ప్లానింగ్ చేసుకుంటాం.
ఇది ఎంత ప్లేస్ సార్ ఇది ల్యాండ్?
ఇది సుమారుగా 6 గుంటల వరకు ఉంటుంది.
6 గుంటల వరకు. ఇది ఎవరు డైరెక్ట్ గవర్నమెంట్ నుంచేనా లేకపోతే ఏమైనా సహాయం తీసుకున్నారా ఎవరిదైనా?
మనకు దీనికంటే యాక్చువల్‌గా ఏంటంటే గ్రామ పంచాయతీ పరిధి లోపల ఉన్నటువంటి ఏదైనా స్థలం లోపల అందుబాటులో ఉన్న స్థలంలలో మేము మొక్కలు నాటడం అనేది మనకు ప్రభుత్వం నుంచి ఉన్న ఆదేశాలే. అందులో భాగంగా మనకి ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంటుంది. కెనాల్ పక్కన ఉన్నటువంటి ఏదైతే ఓపెన్ ప్లేస్ అంటే అన్యూజ్డ్ ప్లేస్ ఇది. ఇది ఖాళీగా ఉంచడం వల్ల ఏమైతుందంటే ఇందులో పిచ్చి మొక్కలు అనేవి పెరగడం జరుగుతది.
అవును. అవును.
సో అందుకోసమే పిచ్చి మొక్కలు పెరగకుండా దీన్ని మేము ఇక్కడ ప్లాంటేషన్ చేసుకోవడం వల్ల ఈ లొకేషన్ ఏరియా అనేది కూడా కొంత మనకు చాలా బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ చేయించడం జరిగింది.
ఇప్పుడు మహిళలకి ఇక్కడ మేము చూస్తే మహిళలకు కూడా ఉపాధి కల్పిస్తున్నారు. సో ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా అనుకోవచ్చు ఒక రకంగా. పర్ డే కూడా 300 to 400 అలా ఛార్జ్ అవుతుంది, అంటే బ్యాక్ వస్తుంది రెవెన్యూ, అది నిజమేనా?
ఎస్, 100% వాస్తవమే. ఎందుకంటే మనకు యాక్చువల్‌గా వీళ్ళకు 300 to 400 అని చెప్పంటే వీళ్ళు ఫుల్ టైం అనేది కాకుండా ఒక 1 అవర్, 1.5 అవర్ టైం కేటాయిస్తారు. ఆ టైం లోపల ఉన్నటువంటి మొగ్గలని తెంపి మరి ఒక వ్యక్తి ద్వారా మనకు జగిత్యాల మార్కెట్ పంపించడం జరుగుతది. సో మేము మంత్లీ ఇంత అని చెప్పేసి అని వాళ్ళకి కొంత అమౌంట్ అనేది మాట్లాడి ఇవ్వడం జరుగుతూ ఉంటది.
మామూలుగా ఇందులో ఊరు వాళ్ళని ఇంక్లూడ్ చేస్తున్నారా, బయట వాళ్ళని ఎవరినైనా ఈ రక్షణ కోసమే కానివ్వండి, వర్క్ కోసమే కానివ్వండి, బయట వాళ్ళని ఎవరినైనా ఇంక్లూడ్ చేస్తున్నారా?
లేదు, వీళ్ళు గ్రామ పంచాయతీ ద్వారా వాళ్ళు నిర్దేశించుకున్నటువంటి ఎవరి ద్వారా వర్క్ చేయించుకోవచ్చు. బట్ 100% గ్రామస్తులతోటే దీంతోటి వర్క్ అనేది చేయించడం జరుగుతూ ఉంటది.
Okay sir, thank you. అలాగే ఇప్పుడు గ్రామ పంచాయతీ గురించి సార్ అంతగా చెప్తున్నారు మధ్య మధ్యలో వాళ్ళ సంరక్షణలోనే వాళ్ళ సంరక్షణలోనే అని. ఇక్కడ కార్యదర్శి గారు కూడా ఉన్నారు, ఒకసారి వారితో కూడా మాట్లాడదాము. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ మీ అన్యూజ్డ్ ఏదైతే ప్లేస్ని యూజ్ చేస్తున్నారు గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళు టేకింగ్ చేసుకొని మీరే దానికి సంరక్షించిన బాధ్యతలన్నీ మీరే తీసుకుంటున్నారు అంటున్నారు, ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఫీలింగ్?
అవును. ఆ! పూర్తి స్థాయిలో మేమే తీసుకుంటాము. దీనికి ఎవ్రీ అక్టోబర్, నవంబర్కి వచ్చేసి ఈ మల్లె తోటకు మెయిన్గా క్రాపింగ్ చేయాలి. అక్టోబర్, నవంబర్లో క్రాపింగ్ చేసి మా సెగ్రిగేషన్ షెడ్ గవర్నమెంట్ ద్వారా మాకు షెడ్స్ ఉన్నాయి కదా, దానిలో మేము మాన్యూర్ తయారు చేసింది ప్లాంట్స్కి ఇస్తాము. మంచి గ్రోత్ వస్తుంది. మా లోకల్లో ఉన్న లేబర్ ద్వారా మేము తెంపిస్తాము. ఈ 1 కేజీకి 180 నుంచి 220, 230 అట్లా డిమాండ్ని బట్టి ఉంటుంది. ఎంత వస్తే అందులో నుండి హాఫ్ ఆఫ్ the money వాళ్ళకి ఇస్తాము. రిమైనింగ్ అమౌంట్ మేము మా గ్రామ పంచాయతీకి జమ చేసుకుంటాం.
ఈ గ్రామ పంచాయతీ పరిధిలోనే డెవలప్ చేసుకోవాలి, మామూలుగా యూజ్ అవ్వని ప్లేస్ ఇది ఇలాగే చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది?
అవును. ఇప్పుడు ప్రభుత్వము ప్రతి సంవత్సరము మాకు మొక్కలు పెంచాలనే కొన్ని లక్ష్యాలు నిర్దేశించడం జరుగుతుంది. అయితే వాటిని చేరుకోవడానికి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ పెంచడానికి తక్కువ తక్కువ ప్లేస్నే ఎక్కువ ఏ రకంగా ఉపయోగించాలనే ఒక ఆలోచన ద్వారా ఇప్పుడు మనం పెద్ద పెద్ద చెట్లు ఇందులో నాటినట్టయితే ఒక 150-200 లోపు ఈ ప్లేస్ మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇక దాని నుంచి మనం ఏం చేయలేము అనే కోణంలో నియర్లీ ఒక 1400-1500 వరకు మల్లె, ఒక 100 వరకు గులాబీ లాంటి మొక్కలు, డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు నాటించడం జరిగింది.
ఇప్పుడు దగ్గర దగ్గర ఎన్ని మొక్కలు, అంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు ఎన్ని మొక్కలు ప్లాంటేషన్?
ఇందులో మల్లెకు సంబంధించి 1300 to 1400 మధ్యలో ఉంటుంది. ఒక 100 నుంచి 150 మధ్యలో అలా గులాబీ ఉంటుంది. ఆ గులాబీ మీన్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి, ఎల్లో, వైట్, పింక్ అలా.
అవన్నీ మళ్ళీ మార్కెట్కి చేస్తున్నారా?
అవన్నీ గులాబీ ఎక్కువ రాలేదు క్రాపు. ప్రస్తుతం ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది మాకు, ఆ టెంపుల్కే గులాబీని ఎక్కువ వాడినాము.
ఓకే.
మల్లెకు మాత్రం సంబంధించి జగిత్యాల మార్కెట్లో ఈ ఫ్లవర్ మర్చెంట్స్ ఉంటారు కదా, కేజీలల్లో వాళ్ళ దగ్గర ఇస్తాం.
ఇప్పుడు నెక్స్ట్ అంటే దీన్ని ఇప్పుడు మళ్ళీ ఒకటి అయిపోతుంది కదా సీజన్, అంటే కామన్గా సమ్ పీరియడ్ టైం అయిపోయిందంటే మళ్ళీ ఇది
మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్గానే సెప్టెంబర్ అక్టోబర్ రాగానే దీన్ని మళ్ళీ అంతా క్రాపింగ్ చేసేయడమే, లేకుంటే ఇది పెద్ద పెద్ద వృక్షాల్లాగా అయిపోతాయి. ఎప్పుడు ఇదే సైజ్ మెయింటైన్ చేయడానికి అక్టోబర్ నవంబర్లో క్రాపింగ్ చేసేసి మా లోకల్లో మా దగ్గర తయారైన మాన్యూర్ని దీనికి వాడడం జరుగుతుంది.
మీరు ఇంకేమైనా స్పెషల్ ఫోకస్ చేస్తున్నారా? ఇది ఇట్లా ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తే బాగుంటుంది అంటే మీ గ్రామ పంచాయతీ పరిధిలో మీ చేతుల్లో ఉంది కాబట్టి.
అలాంటి ఆలోచనలు ఉన్నా కొంచెం ప్లేస్ అనేది ఎక్కువ అందుబాటులో లేదు మాకు. దీని తర్వాత ఇంకొకటి జామ తోట అనేది కూడా ఉంది, అది ఇప్పుడు ఈ ఇయర్ క్రాప్ వస్తుంది.
చేస్తారు. ఓకే, ఆల్రెడీ చేసినారా? అది ఎంత ప్లేస్లో చేసిండ్రు?
అది ఒక 8 గుంటల వరకు అట్లా ఉంటుంది. అందులో 1800 జామకు సంబంధించినవి ఉంటాయి, ఒక 50 వరకు పపాయ, ఉసిరి, ఇంకా కొన్ని మునగ ఇలాంటివి ఉంటాయి.
ఓకే, మీరు అంటే ఇప్పుడు ఈ పూలతోటే కాకుండా కొంచెం పండ్లు అంటే మనకి దిగుబడి చేయించుకునే అవసరం లేకుండా మనకి దగ్గరలో దొరకాలనే ప్లాన్లో ఉన్నారా?
ఒకటి మనకు అందుబాటులో ఉండాలనేది ఒకటి, రెండవది ఏంటంటే ఆ క్రాప్ వచ్చిన తర్వాత మనం ఎంతో కొంత రెంట్ తీసుకొని ఎవరికైనా ఇవ్వచ్చు, జీపీకి ఒక ఆదాయం అనేది ఉంటుంది అనే కోణంలో చేయడం జరుగుతుంది.
సో మీరు చేస్తున్నారు కాబట్టి మిగతా గ్రామ పంచాయతీల వాళ్ళు కూడా ఇట్లా చేయాలనుకుంటే మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఎక్కడైనా పండ్ల తోటలు పెంచుకునే అవకాశం ఉన్నప్పుడు ఏవో ఏవో ప్లాంట్స్ నాటే బదులుగా ఇలాంటి ఫ్రూట్ బేరింగ్కి సంబంధించి కానీ ఫ్లవరింగ్కి సంబంధించి కానీ ఎంత తక్కువ ప్లేస్లో అయినా పెట్టి ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఒక మంచి మార్గం.
Thank you sir, thank you so much.
Welcome.
చూసారు కదా, ఒక ఊరు అభివృద్ధి చెందాలంటే అందరూ వారి వారి చేతులను కలపాలి అని చూడ్డానికి ఇది ఒక ప్రత్యేకమైన నిదర్శనం. ఈరోజు జగిత్యాల జిల్లాలో అంబర్పేటే కాదు, ప్రతి గ్రామం కూడా వారి ఇన్కమ్ సోర్స్ని వారి ఊర్లో నుంచి కూడా తయారు చేసుకోవచ్చు అనే ఒక మంచి కాన్సెప్ట్ ప్రభుత్వం నిర్ణయించిందే కాకుండా వీళ్ళు కూడా పాటిస్తున్నారు. సో ఇలాంటి వెలికి తీసే కార్యక్రమంలో మీ గ్రామం కూడా ఉంటే ఖచ్చితంగా మాకు ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఆదర్శమైన గ్రామాలు ఎన్నో ఉండాలి. ఎందుకంటే గ్రామం అభివృద్ధి చెందితేనే పట్టణం అభివృద్ధి చెందుతుంది. సో ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి కాబట్టి మీ దృష్టికి కూడా తీసుకొచ్చే గొప్ప ప్రయత్నం చేద్దామని ఒక మంచి ఉద్దేశంతో sumantv మీ ముందుకు వచ్చింది. ఆదరిస్తారని కోరుకుంటూ thank you so much.